ఇక ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక తెలంగాణ గేమ్ చేంజర్ మహాలక్ష్మి ఉచిత బస్సు స్కీమ్ తో మహిళలకు రూపాయలు ఐదు వేల కోట్లు ఆదా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వాక్యాలు. తర్వాత ఇక రాష్ట్రంలో ప్రజల కేంద్రంగా పాలన సాగుతున్నది. ఇక తెలంగాణ అన్నదాతలు ఆత్మ ఆత్మ వారి అభివృద్ధి అధిక ప్రాధాన్యం. రూపాయలు ఇరవై ఐదు వేల కోట్ల రైతు రుణమాఫీ చేసింది వారికి ఇక ఐదు వందల బోనస్ ఇస్తున్నాం. రైతుల కోసం వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేసినాం. ఇక స్కిల్ వర్సిటీతో యూనివర్సిటీతో యువత నైపుణ్యం పెంచుతున్నాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ బిల్లు చేస్తున్నాం. ఇక ప్రతి సభ్యుడు తప్పకుండా సభకు రావాలి, చర్చలో పాల్గొనాలి. అసెంబ్లీలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం గేమ్ చేంజర్ మారిందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ఆ ప్రయాణం కల్పిస్తున్నామని చెప్పారు. ఇప్పటి వరకు నూట నలభై తొమ్మిది పాయింట్ అరవై మూడు కోట్ల ఉచిత బస్సు ట్రిప్పులను ట్రిప్పులను కల్పించారు తెలిపారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఐదు వేల కోట్ల ఆదాయం ఆదాయం అయిందని వెల్లడించారు. ఇందిరా మహిళా శక్తి మిషన్ పాలసీ ద్వారా రూపాయల లక్ష కోట్ల ఆర్థిక సాయం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. ఇక రాష్ట్రంలో ప్రజల కేంద్రంగా పాలన సాగుతుందని చెప్పారు. బుధవారం శాసనసభ మండలి సమావేశాన్ని ప్రారంభం సందర్భంగా ఉభయ సభ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ విష్ణుదేవ్ వర్మ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగించడం జరిగింది. ఇక ఇరవై ఏడు వరకు అసెంబ్లీ సమావేశాలు, పదిహేడు పద్దెనిమిది తేదీలో బీసీ ఎస్సీ బిల్లులకు ఆమోద ముద్ర. ఇక పంతొమ్మిదిన బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం. ఇక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలో బడ్జెట్ పద్దులపై చర్చించే అవకాశాలు. తర్వాత ఇరవై ఏడున ద్రవ్య వినయ బిల్లు ఆమోదం. తర్వాత సభ నిరవాధిక వాయిదా వాయిదా వేస్తారు. తర్వాత ఓబీసీ సారీ బీఎస్సీ అధికార ప్రతిపక్ష పార్టీల నిర్ణయం అన్నట్టు ఒక వార్త. ఇక బడ్జెట్ సమావేశాలకు సంబంధించిన ఇరవై ఏడు వరకు కొనసాగనున్నాయి. పంతొమ్మిదిన తేదీన deputy C M Bhatti Vikramarka assembly budget సమావేశాలు బడ్జెట్ ప్రవేశపెట్టాలన్నారు. ఇక స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన బుధవారం జరిగిన బీఎస్సీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఈ మీటింగ్ ఆ సీఎం రేవంత్, ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరు కావాల్సి ఉండగా ఇద్దరు అటెండ్ కాలేదు. ప్రభుత్వం తరఫున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అసెంబ్లీ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, ఇక మంత్రి పొన్నం ప్రభాకర్, ఆ బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, ఆ సిపిఐ నుంచి కూనంనేని సోమశివారావు, ఇక ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ ఓవైసీ హాజరు సమావేశాలు షెడ్యూల్ పై చర్చించడం జరిగింది. ఇక ఉపర్ షెర్వానీ అందర్ పరేషాని హైదరాబాద్ లో రవీంద్ర భారతిలో జేఎల్ గా ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఆర్థిక పరిస్థితులపై సీఎం రేవంత్ కేసీఆర్ పై సంచలన చేసిన కేసీఆర్ చేసిన అప్పులు తప్పులు ప్రతి నెల ఆరు వందల ఐదు కోట్లు. ఇక రాష్ట్రానికి ఆయన ఇచ్చింది ఫైనాన్షియల్ క్యాన్సర్. వాస్తవాలు ఎన్నాళ్ళు దాచిపెడతారు, అబద్ధాలు చెప్తూ రాష్ట్రాన్ని నడవలేం, నిజాలు మీతో పంచుకొని అభివృద్ధికి కృషి చేస్తా. పదేళ్లు పాలించిన వాళ్ళు మమ్మల్ని పది నెలలకే దిగిపో అంటుండ్రు. వాళ్ళ ఫామ్ హౌస్ గుంజుకున్నానా, వాళ్ళ బాధ ఏంటో అర్థం కావట్లేదు. కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం ప్యాకేజీల అబద్ధాలు మాట్లాడుతుందని ఫైర్. ఇక జేఎల్ పాలిటెక్నిక్ లెక్చరర్ జాబులను ఎంపికైన వాళ్లకు నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి.
ఇక ఎట్లా పంచాలో మీరే చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పైసా పైసా లెక్క తాను చెప్తానని, తన నెల జీతం కూడా ఇస్తానని, దాని పట్ల దాన్ని ఎట్లా పెంచాలో చెప్పాలి పెంచాలో చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల వరకు ఆదాయం వస్తుందని తెలిపారు. దీంట్లో ఆరు వందల ఐదు ఆరు వేల ఐదు వందల ఐదు వందల కోట్లు ఉద్యోగ జీతభత్యాలకు ఇస్తామని చెప్పారు. మరో ఆరు వందల ఐదు కోట్లు కేసీఆర్ చేసిన అప్పులకు తప్పులకు ప్రతి నెల ఏదో తారీఖుల వరకు కట్టాల్సి వస్తుందని వివరించారు. మిగిలిన ఐదు ఐదు ఐదున్నర వేల కోట్లు రైతు రుణమాఫీ, రైతు భరోసా, కళ్యాణ లక్ష్మి, పింఛన్లు, షాదీ ముబారక్, మరి ఇరవై ఐదు నుంచి ముప్పై ప్రభుత్వ ఆ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉపయోగించాల్సిన ఉంటుందని తెలిపారు. ఇవి కాకుండా కూలిపో కూలిపోయిన కాళేశ్వరం నిర్మాణం, ఆగిపోయిన శ్రీశైలం లెఫ్ట్ కెనాల్ కట్టాలని, రింగ్ రోడ్ నిర్మాణం ఇవ్వాలని అన్నారు. గత ప్రభుత్వం కాంట్రాక్టర్లకే నలభై రెండు వేల కోట్ల బకాయిలు పెట్టిపోయిందని తెలిపారు. రూపాయలు ఇరవై రెండు వేల కోట్లు వస్తే తాము ఇచ్చిన హామీలను అమలు చేయాలని, కానీ పూర్తి స్థాయి నిధులు లేకపోవడంలో ఒక నెల అంగన్వాడీ, మరో నెల ఆశలకు, ఇంకో నెల షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి బాకీలు పెట్టాల్సి వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా వెల్లడించడం జరిగింది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉషా ఉపర్ షేర్వాణి అందర్ పరేషాని ఉన్నట్టు ఉందని సీఎం రేవంత్ రెడ్డి అనడం జరిగింది. తర్వాత ఇక క్యాన్సర్ ముదిరిపోతుంటే తాను భాగాన్ని ఎన్ని ఎన్ని రోజులు అబద్ధాలు చెప్పాలి, రాష్ట్రానికి కేసీఆర్ ఆర్థిక క్యాన్సర్ ఇచ్చిపోయిండు, దీని నుంచి కోలుకొని ముందుకు పోవాలని చేస్తున్నాం చూస్తున్నాం అని పేర్కొన్నారు. పదేళ్లు పాలించిన వాళ్ళు తాము పది నెలలకే దిగిపోకుండా దిగిపోమంటున్నారని, ఐదేళ్ల కోసం ప్రజలు ఆశీర్వదిస్తే వాళ్ళు బాధ ఏంటో అర్థం కావడం లేదని, బీఆర్ఎస్ వాళ్ళది ఏమైనా గుంజుకున్నానా, వాళ్ళ ఫామ్ హౌస్ లాక్కున్నానా అని ప్రశ్నించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక బుధవారం హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రజా ప్రభుత్వంలో కొలువుల పండుగ కార్యక్రమం నిర్వహించిన జూనియర్ లెక్చరర్, పాలిటెక్నిక్ లెక్చరర్ ఉద్యోగంపై ఎంపికైన పదిహేను వందల ముప్పై రెండు మందికి సీఎం రేవంత్ రెడ్డికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఇక ప్రతిపక్షాల విమర్శలకు గట్టిగా తిప్పికొట్టాలి. ఇక సిఎల్పీ మీటింగ్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ రెడ్డి దిశా నిర్దేశం. ఇక గవర్నర్ స్పీచ్ కు బీఆర్ఎస్ సభ్యులు అడ్డు కలుగుతుంటే విప్లు ఏం చేస్తున్నారు? ఇక మీరు మౌనంగా ఉంటే ప్రజలు తప్పుడు సంకేతాలు వెళ్తాయి. సభ్యులు రోజు సభకు రావాలి, ఇక పట్టు ఉన్న అంశాలపై మాట్లాడాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక అసెంబ్లీ కౌన్సిల్ ప్రతిపక్ష సభ్యులు చేసే విమర్శలు బిట్టుగా ప్రతి తిప్పికొట్టాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. గవర్నర్ ప్రసంగిస్తున్న సమయంలో బీఆర్ఎస్ సభ్యులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తుంటే సభ్యులు విప్ మౌనంగా ఉండడం ఏమిటని సీఎం అసహనం వ్యక్తం చేశారు. అప్పులు తప్పులు చేసిన వాళ్ళు సభలో న్యూసెన్స్ చేస్తుంటే దిట్టుగా ప్రతిఘటించేలా కాదా, విషయాలు విప్లవై పూర్తిగా విఫలమని అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యా ఫైర్ అయ్యారు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలపై. ఇక ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధిని పెంచుతూ సర్కారు ఉత్తర్వులు. ఇక హెచ్ఎండిఏలో మరో నాలుగు జిల్లాలు, పదహారు మండలాలు, మొత్తం పదకొండు జిల్లాలు, నూట నాలుగు మండలాలు, ఇక వెయ్యి మూడు వందల యాభై ఐదు గ్రామాలకు విస్తరించిన పరిధి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి అథారిటీ చైర్మన్ గా సీఎం ఉంటారు, వైస్ చైర్మన్ గా మున్సిపల్ మంత్రి ఉంటారు, సభ్యులుగా మరో పదకొండు మంది ఉన్నతాధికారులు ఉంటారు. ఇక ఫ్యూచర్ సిటీలో ఏడు మండలాలు, యాభై ఆరు గ్రామాలు. ఇక ఎఫ్సిడిఏ ఏర్పాటుకు ఉత్తర్వులు జారీ చేసిన మున్సిపల్ శాఖ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం.
ఇక హెచ్ఎండిఏ పరిధిలో పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెచ్ఎండిఏ పరిధిలో నాలుగు మండలాలు, ఇక మరో నాలుగు జిల్లాలో పదహారు మండలాలు చేరుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మహబూబ్నగర్, వికారాబాద్, నాగర్ కర్నూలు జిల్లా, నల్గొండ జిల్లాలో పదహారు మండలాలు హెచ్ఎండిఏలో పరిధిలో తీసుకొచ్చి తాజాగా నిర్ణయం కొత్తగా పదమూడు వేల చదరపు కిలోమీటర్ల భూభాగం హెచ్ఎండిఏ పరిధిలోకి చేరుతుంది. కొత్తగా చేర్చిన పదహారు మండలాలు కలిసి హెచ్ఎండిఏ పరిధి మొత్తం పదకొండు జిల్లాలో నూట నాలుగు మండలాలు అంటే వెయ్యి మూడు వందల ఐదు మూడు వందల యాభై ఐదు గ్రామాలు పెరిగింది. ఇప్పటి వరకు ఏడు జిల్లాలు ఉన్న ఈ పరిధిలో తాజాగా నాలుగు జిల్లాలు చేర్పడంతో మొత్తం పదకొండు జిల్లాలు పెరిగింది. ఇక ఓఆర్ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ విస్తరించింది. హెచ్ఎండిఏ పరిధి విస్తరణను ప్రభుత్వం చేపట్టిన చేపట్టించిన మాస్టర్ ప్లాన్ అమలు రానుంది. ఇక దీంతో హైదరాబాద్ పరిధిలో విప్లవాత్మక మార్పులు రానున్నాయి. ఇక twenty thirty one master plan ఇప్పటి వరకు అమల్లో ఉండగా దీనికి మరో ఇరవై ఐదు ఏళ్లు పొడిగించే అవకాశం ఉన్నాయని హెచ్ఎండిఏ విస్తరణ పరిధిలో భూములు రేట్లు కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్ సిటీ అభివృద్ధి కూడా ట్రిపుల్ ఆర్ వరకు విస్తరించనుంది. గత పదేళ్లుగా హైదరాబాద్ విస్తరించింది. దీంతో శివార్లు భూములు ధరలు రెక్కలొచ్చాయి. ఇక ప్రభుత్వ తాజా నిర్ణయం నగరాలు శివార్ల భూములు ధరలు అమంతా పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు ఆ చూస్తున్నాం. ఇక పాక్ ట్రైన్ హైజాక్ మూడు వందల నలభై ఆరు మంది బందీలు విడుదల. ఇక భద్రతా దళాల ఆపరేషన్లో ముప్పై మూడు మంది మిలిటెంట్లు హతం చేసిన పాకిస్తాన్ ఆర్మీ. ఇక ఇరవై ఒకటి మంది ప్రయాణికులు, నలుగురు సైనికులు మృతి. ఇక ముగిసిన రెస్క్యూగా రైలు హైజాక్ వీడియోను రిలీజ్ చేసిన బెలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటూ ఒక వార్త చూస్తుంది. ఇక కాల్పులు విరమణకు ఉక్రెయిన్ ఓకే, జెడ్డాలో అమెరికాలో చర్చలు సఫలం. ఇక ముప్పై రోజులు రిలీఫ్ సీజ్ ఫైర్ అంగీకరించిన ఉక్రెయిన్ ఇక ఇప్పుడు బంతి రష్యా కోర్టులో ఉందన్న అమెరికా. ఇక పుతిన్ కూడా ఓకే అంటారని భావిస్తున్నానన్న ట్రంప్. ఇక ట్రంప్ పుతిన్ త్వరలో మాట్లాడ మాట్లాడాలన్న రష్యా. ఇక స్టీల్ అల్యూమినియం పై ఇరవై శాతం టారిఫ్లు విధించిన అమెరికా. ఇక ప్రకటించిన America president Trump. Canada, Mexico, Brazil భారీగా ఎఫెక్ట్. ఇక చైనా, ఇండియాపై స్వల్ప ప్రభావం ఉన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఇండియన్ బిలియనీర్లకు రూపాయలు మూడు లక్షల కోట్లు లాస్ ఉన్నట్టు ఒక వార్త. ఇక మార్కెట్ పడిపోతుండడంతో ఇండియన్ బిలియనీర్లు భారీగా నష్టపోతున్నారు. దేశంలో టాప్ ఏడు మంది బిలియనీర్లు మూడు లక్షల కోట్లు అంటే ముప్పై నాలుగు బిలియన్ డాలర్లకు కోల్పోయారు. అందరికంటే గౌతమ్ అదాని ఎక్కువ నష్టపోయారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక అక్రమ మైనింగ్ పెనాల్టీలకు ఓటీఎస్. ఇక అక్రమ మైనింగ్ పెనాల్టీలకు రాష్ట్ర ప్రభుత్వం రాయితీ ప్రకటించింది. ఇక వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటే వెసులుబాటు కల్పిస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తా పెనాల్టీలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీగా తగ్గించింది అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఎస్ఎల్బిసి టన్నల్ కు టన్నల్లోకి రోబోలు. ఎస్ఎల్బిసి టన్నల్ లో రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతుంది. రెస్క్యూ ఇప్పటి వరకు ఎన్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, సింగరేణి, ర్యాట్ హోల్ మైనర్స్ పనిచేయగా తాజాగా రోబోలు సైతం రంగంలో దిగాయి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది ఆ ప్రభాత ఆ వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం ఈరోజు చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే మీరు కామెంట్ ద్వారా సలహాలు అనేది ఇవ్వచ్చు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thanks for watching R M news.